హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు pearl bangles మీకు ఎంతో ఇష్టమైన, మీతో పాటుగా నాకు కూడా చాలా ఇష్టమైన pearl bangles మనం డిఫరెంట్ ప్యాటర్న్లో చేస్తూ వస్తున్నామండి. మీ దగ్గర నుంచి వస్తున్న రెస్పాన్స్ని, ఆ అభిమానాన్ని అనుగుణంగా కొంచెం చేంజెస్ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం అందులో. అది మీరు గత కొద్ది కాలంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు మరికొంత చేంజెస్ తోటి కోరల్ బ్యాంగిల్, కోరల్ పర్ల్ కాంబినేషన్లో bangles కావాలండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు కామెంట్స్ రూపంలో. సో ఈరోజు మీకు మనం కోరల్తోనూ రుద్రాక్షలతోనూ pearl bangles ఒక్కసారి అన్నీ కలిపి కాంబినేషన్గా చూడబోతున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, కొన్ని పనులు ప్లాన్ చేస్తూ ఉంటామండి, ఎంతో ఎఫర్ట్ పెట్టి ప్లాన్ చేసి చేస్తూ ఉంటాం. సక్సెస్ అవుతుందా అంటే అది ఎంతవరకు అనేది మన చేతుల్లో ఉండదు. సక్సెస్ మన చేతుల్లో ఉండదు కదా, పైవాడి చేతుల్లో ఉంటుంది. అలాగే కొన్ని పనులు అన్ప్లాన్డ్గా ఏదో అనుకోకుండా చేస్తాం, అవి మనం ఊహించని సక్సెస్ని, హైట్స్ని అందుకుంటూ ఉంటాయి. అలా అందుకున్న ఓ మంచి స్పెషల్ ఆర్నమెంట్ నా లైఫ్లో ఈ pearl bangles అండి. ఎప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా, 25 సంవత్సరాలుగా jewellery చేస్తూ ఉన్నాం. బట్ నేను ఎప్పుడు ఇలా jewellery అంటే స్టడెడ్ jewellery, ప్లెయిన్ jewellery, ఈ రకంగా జ్యువెలరీస్ చేసామే తప్ప కొంత డిఫరెంట్గా ఈ హైదరాబాదీ టేస్ట్లో మనకి ముఖ్యంగా గమనిస్తేనండి, బీడ్స్, స్టోన్స్ వాడి డిఫరెంట్ ప్యాటర్న్స్లో కొంచెం jewellery హైదరాబాద్లోనే స్పెషల్గా తయారవుతూ ఉంటుందండి. నేను బెంగళూరులో వర్క్ చేశాను, ఇంటర్నేషనల్ కంపెనీస్తో వర్క్ చేశాను జ్యువెలరీలో. ఆ తర్వాత ఈ 25 సంవత్సరాల్లో ఎన్నో రకాల డివిజన్స్లో వర్క్ చేయటం జరిగిందండి. బట్ ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత, ఇక్కడ సెటిల్ అయిన తర్వాతే ఈ డిఫరెంట్ jewellery చేయటం చాలా కొత్త రకం. అంటే ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉందనుకోండి. ఇప్పుడు చైన్స్ కావాలంటే కోయంబత్తూరులోనే చూడాలండి అన్నట్టుగా ఉంటాయి. అలాగే డైమండ్ jewellery లాంటివి చేయాలంటే బాంబే అండి. ఇప్పుడు సపోజ్ అఫ్కోర్స్ మన హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఇవన్నీ కొంత అన్ని చోట్ల అన్ని వర్క్స్ అవైలబిలిటీలోకి వచ్చేసినాయి అనుకోండి. ఎంత వచ్చినా మీకు పర్ల్స్ అనేటప్పటికీ హైదరాబాద్కు ఉన్న ప్రత్యేకత వేరండి. ఇంకెక్కడ మీకు దేశంలో ఈ రకమైన ఈ పర్ల్స్ కాంబినేషన్లో jewellery తయారు చేయటం, ఆ పర్ల్స్ అవైలబిలిటీ, ఆ ముత్యాలు, మంచి ముత్యాలు అనివ్వండి, ఆర్టిఫిషియల్ అనివ్వండి, డిఫరెంట్ రేంజెస్లో మీరు నమ్మరండి, హైదరాబాద్లో క్యారెట్ 10 రూపాయల నుంచి 10,000 వరకు ముత్యం దొరుకుతుంది.
సో ఈరోజు అలా ప్యాటర్న్ అనుగుణంగా ఈ పర్ల్ bangles మనం చేయటం జరిగిందండి. అవి ఎంతో సక్సెస్ని అందుకున్నాయి, ఎంతో అభిమానాన్ని మీకు మీ దగ్గర నుంచి లభించింది. అవి ఏంటో కూడా తెలుసుకోకుండా జస్ట్ నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ని బేస్ చేసుకుని ఎప్పుడు నన్ను చూడకుండా కూడా ఎక్కడెక్కడి నుంచో ఈ bangles ఆర్డర్ చేసి తెప్పించుకుంటున్నారండి. అంత అభిమానం, అంత ఇష్టం. అంటే ముఖ్యంగా అది సక్సెస్కి సీక్రెట్ ఒకటేనండి, ఆ వెయిట్. ఆ 14 గ్రాముల్లో 15 గ్రాముల్లో జత పర్ల్ bangles, అది కూడా స్క్రూ తోటి రావటం, ఓ డిఫరెంట్ ఫార్ములాతో ఇది చేయటం జరిగిందండి. అంటే ఏదో ఎక్స్పెరిమెంటల్గా ఏదో అనుకోకుండా చేసిందే అది కాస్త ఇంత సక్సెస్, ఇంత అభిమానాన్ని, కొత్త కస్టమర్స్ని, కొత్త వ్యూవర్స్ని తీసుకొచ్చిందండి మన ఛానల్కి. సో ఆ ప్యాటర్న్ అనుగుణంగా మీ అభిమానాన్ని, ఈ అభిమానాన్ని ఇది ఊరికే ఏదో ఇంకా పర్ల్ బ్యాంగిల్స్తోనే కాకుండా దీనికి కొనసాగింపుగా దాన్ని కాస్త ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇంకా ఏం చేయగలం ఇందులో, ఈ పర్ల్ bangles కాంబినేషన్లో ఇంకా ఏం చేయగలం ఈ ఫార్ములాను ఉపయోగించి. ఎక్స్ట్రాడినరీ ఫార్ములా అండి. ఇంత సింపుల్గా ఆ లోపల రాగి తీగ వాడి లాక్లో ఫిక్స్ చేసి ఎక్కడ gold జాయింటింగ్ లేకుండా, అఫ్కోర్స్ ఇది ఒక యాంటిక్ వర్క్ అండి. చెప్పడం నిజంగా చూస్తే సింపుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే దీనికోసం స్పెషల్గా ఒక వర్కర్ని, ఒక స్వర్ణకారుణ్ణి, ఈ టెక్నిక్ తెలిసిన స్వర్ణకారుని ప్రత్యేకంగా దీనికోసం అలాట్ చేయవలసిన పరిస్థితి అండి. ఈ పని అంత వర్క్స్ అంత డిమాండింగ్గా ఉన్నాయి, అంత అభిమానం, అంత సక్సెస్ లభించిందనమాట. ఈ విధంగా మీకు నేను చెప్తూ ఉంటానండి. క్లియర్గా చాలా వీడియోస్ చేశాను. ఇది రెగ్యులర్ jewellery లోకి రాదండి. కేవలం మీకు ఈ పైకి కనపడుతున్న gold పార్ట్ ఏదైతే ఉందో 916 బంగారం హాల్మార్క్ చేయిస్తున్నాం. ఇన్సైడ్ లోపల కాపర్ తీగలో ఈ మొత్తం ఈ బేసే, ఈ బ్యాంగిల్ తయారు చేయడానికి ఆ నిలబడ్డానికి ఆ బేస్ లోపల ఉన్న కాపర్ వైర్, ఆ కాపర్ వైర్ తీసుకొచ్చి ఒక లక్కలో ఫిక్స్ చేయటం. ఈ ఏరియాలో లోపల లక్క ఉంటుంది, ఆ లక్కలో అది ఫిక్స్ అయిపోతుంది. సో ఆ ఫార్ములా చాలా టిపికల్ ఫార్ములా అండి. ఎంతోమంది ఇన్ఫ్యాక్ట్ నా దగ్గరికి వస్తున్నారు ఇది ఆ ఫార్ములా చెప్పమని. మేకర్స్ అనమాట, జ్యువెలర్స్ బయట నుంచి ఊళ్ళల్లో ఏదో నా వీడియోలు చూస్తారండి, వాళ్ళ దగ్గరికి వెళ్తారు ఈ bangles చేసిమ్మని. అవ్వ అంటున్నామండి, కొంత ఒక్కోసారి ట్రై చేస్తున్నాం, ఫెయిల్ అవుతున్నాం, వెయిట్లో రావట్లేదు, ఇలా అడుగుతూ ఉంటారండి. నా దగ్గరికి వస్తూ ఉంటారు, కామెంట్స్ పెడుతూ ఉంటారు, వచ్చి అడుగుతూ ఉంటారు.
బట్ అది అనుకోకుండా సెట్ అయిందండి. ఇది అందరూ రెగ్యులర్గా చేసే వర్క్ కూడా కాదనమాట. ఓ type of traditional antique work అండి. చాలా టైం టేకింగ్ వర్క్. సింపుల్గా కనపడుతుంది. అందులో వాడే బంగారం 14 గ్రాముల్లో మీకు 2 4 యా 2 6లో మీకు పేర్ bangles ఇవ్వాలి. ఆ మేకింగ్ చాలా టైం టేకింగ్ మేకింగ్ అండి. చాలా ఎఫర్ట్తో కూడుకున్నది. అది అందరికి కూడా సెట్ అవ్వట్లేదు. ఒకళ్ళిద్దరు కారిగారులు అది మొదటి నుంచి ప్రాక్టీస్ చేయించాము. మా దగ్గర ఇప్పుడు వాళ్ళు మాస్టర్లు అయి కూర్చున్నారు ఆ వర్క్లో, చేయగలుగుతున్నారండి. Of course time taking work, antique, కొంత యాంటిక్ స్టైల్ వర్క్ అనమాట. ట్రెడిషనల్ యాంటిక్ స్టైల్ వర్క్ అని చెప్పాలి. మకరం మూతులు కానివ్వండి, ఆ ట్రెడిషనల్ gold బాల్ కానివ్వండి, ఆ నక్షి బాల్ కానివ్వండి, అంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. అంత బ్యూటిఫుల్గా సెట్ అయింది. సో ఈరోజు ముఖ్యంగా చెప్పాలి అంటే కోరల్స్ అండి. చాలామంది అంటే నేను రెగ్యులర్గా ఈ పర్ల్ bangles ఇలా చేస్తూ వచ్చాం, కానీ చాలా కాలం ఇందులో పెద్దగా వేరే ప్యాటర్న్స్కి వెళ్దాం, వేరే ట్రై చేద్దాం, రూబీ బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్. ఈ మధ్య మీరు గమనిస్తే నేను చాలా బీడ్స్లో, రూబీ బీడ్స్లో చేశాను, పర్ల్స్లో చేశాను పూర్తిగా. ఆ తర్వాత బ్లాక్ బీడ్స్లో చేయటం జరిగింది. ఆ విధంగా ఈరోజు కస్టమర్ రిక్వైర్మెంట్కి అనుగుణంగా, ఆ డిమాండ్కి అనుగుణంగా వారిచ్చిన ఐడియాతోనే కోరల్ కాంబినేషన్లో చేయటం జరిగిందండి. చాలామంది అడిగారనమాట, ఈ bangles కొంచెం కోరల్స్లో చేయండి, కోరల్స్లో చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం కోరల్ కాంబినేషన్లో అంటే కోరల్, పర్ల్, gold బాల్, మన ప్యాటర్న్, మన as it is basic pattern ఏదైతే ఉందో అది యాజ్ it ఈజ్గా చేసామండి. ఎక్స్ట్రాగా కోరల్ వాడాం, అంటే ఒక పర్లు ఒక కోరల్, ఒక పర్లు ఒక కోరల్, ఆ ప్యాటర్న్లో సెట్ చేసుకొచ్చాం. సేమ్ వెయిట్ అండి. అది వాడినందువల్ల మనకి ఎక్కడ వెయిట్ చేంజ్ అవ్వదు, బడ్జెట్ చేంజ్ అవ్వదు. అఫ్కోర్స్ కోరల్స్ అనేటప్పటికీ బెస్ట్ క్వాలిటీ కోరల్స్ వాడాం కాబట్టి పర్ల్స్ కన్నా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండే అవకాశం ఉంది. అది ఎక్కువేం కాదులేండి, పర్ల్స్ తీసుకుంటున్నారు మీరు అదే ప్రైస్లో ఆల్మోస్ట్ కొద్ది తేడాతోటి ఇవ్వగలుగుతున్నాం. ఆ విధంగా మనం ఈరోజు మీరు గమనిస్తే చక్కగా పర్ల్స్ కాంబినేషన్లో, అంటే ముఖ్యంగా నేను మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీరు ఈ పర్ల్ bangles మనం ఈ కోరల్ కాంబినేషన్లో ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా తెలియచేయాలి. దాన్ని బట్టే మనం ఇందులో ఇంకా కొత్త ప్యాటర్న్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే రుద్రాక్ష ముఖ్యంగా నేను లాస్ట్ టైం కూడా వీడియో చేయటం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రుద్రాక్షలు ముఖ్యంగా చాలామంది ధరించాలనుకుంటారు కానీ బడ్జెట్లో రాదండి. రుద్రాక్షలు ఇలా బ్యాంగిల్గా ధరించాలి అంటే gold సోల్డర్కి వెళ్ళామనుకోండి, ఈ బ్యాంగిల్ నేను జస్ట్ ఇప్పుడు ఒక 7 గ్రామ్స్లో 7.5 గ్రామ్స్లో చేసేసానండి సింగిల్ పీస్.
పేర్ 14-15 గ్రామ్స్లో ఇచ్చేస్తున్నాం మనం. బట్ ఇది gold జాయింట్కి వెళ్ళామనుకోండి, కాపర్ వైర్ సపోర్ట్ లేకుండా ఈ ఒక్క బ్యాంగిలే 20 గ్రాములు అయి కూర్చుంటుందండి. 20 గ్రాములు లేకుండా మనకు కడా చేయలేం మనం, మినిమం 20 గ్రాములు కావాల్సి వస్తుంది. సో ఇలా చేయటం వల్ల అండి చక్కగా మనకి బడ్జెట్ వచ్చేసింది. మీకు తెలుసు స్క్రూ బ్యాంగిల్ ఇది, చక్కగా మనకి ఎక్కించవలసిన కూడా అవసరం కూడా ఏమి ఉండదు. చాలా కంఫర్టబుల్గా ఇలా సింపుల్ మీరు చెవి దుద్దు పెట్టుకున్నంత ఈజీగా బ్యాంగిల్ ఓపెన్ అయిపోతుంది. పెట్టేసుకుంటారు. ఆ తర్వాత ఇలా సింపుల్గా మనం స్క్రూ ఫిట్ చేసేసేటివే. చాలా సింపుల్ మేకింగ్ అండి. అలాగే దీని మీద డౌట్స్ ఉండేయండి చాలా. నాకు స్టార్టింగ్లో కొంత చేశాం కానీ ఆ తర్వాత మీకు తెలుసు నేను ఇది డెవలప్ చేసుకుంటూ వచ్చాను. వెయిట్స్ పెరిగినాయి. స్టార్టింగ్లో 6 గ్రామ్స్కి, 8 గ్రామ్స్కి, 10 గ్రామ్స్కి కూడా పేరు చేశాం. అది కొంచెం అంత స్ట్రాంగ్గా ఉండేది కాదు. కాపర్ వైర్ అంటే ఏ సింపుల్ అండి, దీంట్లో లాజిక్ సింపుల్. పర్ల్ సైజుని బట్టి కాపర్ వైర్ పెట్టగలం అంతే కదండి. చిన్న పర్లు చిన్న హోల్, పెద్ద పర్లు పెద్ద హోల్. కొంచెం గట్టి కాపర్ వైర్, కాస్త లావు కాపర్ వైర్ దూరాలి అంటే పర్ల్ సైజు కూడా పెరగాలి. పర్ల్ సైజు పెరిగింది అంటే gold బాల్ సైజు పెరగాలి. ఇది చిన్నగా నేను gold బాల్ చిన్నగా పెట్టేసి పర్ల్ పెద్దది పెట్టాను అనుకోండి, ఆ సీక్వెన్స్ బాగుండదు. చాలా టిపికల్ వర్క్ అండి. చాలా సంవత్సరాలు దీని గురించి అంటే 3-4 సంవత్సరాలు చాలా వర్క్ చేసాము దీని మీద. ఆ వర్క్ చేసి చేయగలిగాం కాబట్టి ఇప్పటివరకు ఎవరికి సాధ్యం కానీ ఆల్మోస్ట్ ఈ బ్యాంగిల్ మనం సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం. అందుకు మీ అభిమానమే కారణం అండి, రెండో వేరేది ఏం లేదు. అఫ్కోర్స్ మేము ప్రయత్నం అంటారా, వర్క్షాప్ ఉంది కాబట్టి మా పనే అది, చేస్తూనే ఉంటాం. సో coral bangles మీకు ఎలా నచ్చినాయి తప్పకుండా తెలియచేయండి. అలాగే నవరత్న bangles కానివ్వండి, నవరత్నంలో కూడా చేద్దామన్న ఐడియా ఉందండి. ఈ మధ్య ఎవరో కామెంట్స్ రూపంలో పెట్టారు, సార్ నవరత్నాల్లో కూడా ట్రై చేయండి అని. మంచి ఐడియా, ఇన్నోవేటివ్గా అనిపించింది, తప్పకుండా ట్రై చేద్దాం. కాకపోతే 9 రత్నాలు, ఇందులో మనకు పర్ల్స్ 14 దాకా వస్తాయండి 2-4 సైజ్ అనేటప్పటికి. అంటే నవరత్నాలు 9 కాబట్టి కొన్ని డబల్ రిపీట్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా మనం ప్లాన్ చేసి చేయొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో ఆ విధంగా ఈరోజు మనం చక్కగా coral bangles, pearl bangles తోటి కొంచెం డిఫరెంట్ చేంజెస్ తోటి, మీరు గమనిస్తే నేను కోరల్ బ్యాంగిల్కి యాంటిక్ పాలిష్ చేయలేదండి. ఇవి యాంటిక్ పాలిష్ bangles మనం రెగ్యులర్గా యాంటిక్ చేస్తాను నేను, ఎందుకంటే ఇది నక్షి కాబట్టి యాంటిక్ చేయించుకోమని చెప్తానండి. చేస్తేనే దానికి ఆ మంచి లుక్ వస్తుంది. బట్ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ప్లెయిన్గా కూడా చేస్తుంటాం. మీరు గమనిస్తే నేను ఈ pearl bangles, pearl with coral బ్యాంగిల్స్కి నేను యాంటిక్ పాలిష్ ఇవ్వలేదు. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఎక్స్ట్రాడినరీ మేకింగ్ అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత సింపుల్ ఐటమ్ మీకు అందిస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మీకు ఎలా నచ్చింది తప్పకుండా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా మనం ఏ కాంబినేషన్లో చేయొచ్చు కూడా మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. వీడియో లైక్ చేయండి, మన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. That's all for the day friends. Thank you so much. Thanks for watching.